అందరికీ నమస్కారం. కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం సందర్భంగా ఈ ముప్పై రోజుల పాటు మనం ఈ కార్తీక పురాణాన్ని రోజుకో అధ్యాయం చొప్పున స్మరిద్దాము. అందులో ఇవాళ మొదటి రోజున మొదటో అధ్యాయం నేను చెప్తాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ నమః. మొదటి అధ్యాయంలో మనము జనక వశిష్ఠ సంవాదం గురించి తెలుసుకుందాము. పూర్వము నైమిషారణ్యమందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహత్యమును సావిస్తారముగా మేము మీ వలన వినగోరితిమని సూతుడు అడిగాడు. సూతుడు ఇట్లా చెప్పాడు. శౌనకాది సమస్త సమస్తము నీశ్వరులారా వినుడు. ఈ కార్తీక మహత్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాను. పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు ఈ కార్తీక పురాణాన్ని చెప్పారు. దీని వలన సమస్త సంపత్తులు ప్రాప్తించును. దీని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనమును రెంచుకొని మోక్షమునకు పొందుతారు. ఒకానొకప్పుడు దైవవశము చేత సిద్ధాశ్రమునకు పోవుచు వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరెను. అంత జనక మహారాజు వచ్చిన వశిష్ఠుని చూచి సింహాసనం నుండి త్వరగా దిగి సాష్టాంగ దండం ప్రాణాయామ ప్రాణాయామం చేసుకొని సంతోష పులకాంకితుడై ఆర్ఘ్యపాద్యదూల చేత పూజించి మునిపాదోదకమును తన శిరస్సును చల్లుకొని బంగారపు ఆసనమునిచ్చి వికసించిన తామర పువ్వుల వంటి కన్నులు గలవాడను, సమస్త సుగుణ సంపన్నుడగను అని మునికి భక్తిభావంతో ఇట్లా విన్నవించాడు. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వల్ల ధన్యుడనైతిని. నేను చేయదగిన పుణ్యం ఇంకేమీ లేదు. ఇప్పుడు మా పితరులందరూ తృప్తి నొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారకుల దుర్లభము కనుక ఇప్పుడు మీ రాక నాకు శుభములకు కారణమైనది అని ఆ జనక మహారాజు ఆ వశిష్ఠుని రాక గురించి ఇట్లా వర్ణించాడు.
సూతుడిట్ల చెప్పెను. తర్వాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడైన దయతో కూడినవాడై సంతోషించి చిరునవ్వుతో ఇట్లా పలికెను. రాజోత్తమ, నీకు క్షేమమగుగాక. నేను మా ఆశ్రమమునకు పోవుచున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగును. దానిని దానికి ద్రవ్యమును ఇయ్యగోరుదును. ఆ రాజు ఆ రాజు ఇట్లా పలికెను. మునీశ్వర, యజ్ఞమునకు చాలా ద్రవ్యము ఇచ్చెదను. కానీ వినువారి పాపములను పోగొట్టు ధర్మరహస్యములను నీ వలన వినగోరితిని అని అన్నాడు. నీకు తెలియని ధర్మరహస్యములు లేవు కాబట్టి అధిక ఫలము ఇచ్చడి సూక్ష్మధర్మముల వల్ల నాకు చెప్పుము. మునీశ్వర, ధర్మాజ్ఞ కార్తీక మాసము సమస్త మాసముల కంటే సమస్త ధర్మముల కంటే ఎట్లధికమైనదో దాన్ని వినగోరితిని నాకు చెప్పుము. వశిష్ఠుడిట్లా పలికెను. రాజా, పూర్వపుణ్యము వలన సత్ సత్వశుద్ధి కలుగును. సత్వశుద్ధి కలిగిన పుణ్యమార్గమందు అభిలాష కలుగును. లోక లోకోప లోకోపకారమైన నీవడిగిన మాట చాలా బాగున్నది. చెప్పుదును వినుము. విన్నంతనే పాపములు నశించును, సత్వగుణము కలుగును. రాజా, సూర్యుడు తులారాశి యందుండగా కార్తీక మాసంలో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏమీ చేసినను అవి అక్షయమును కలుగును మునీశ్వరులు చెప్పిరి. కార్తీక వ్రతమును తులా సంక్రమణం అంటే సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకొని కానీ కార్తీక శుక్ల ప్రతిపత్ మొదలుకొని కానీ ఆరంభించిన నెల నెల రోజులు చేయవలెను. కార్తీక ఈ కార్తీక మాసం అనేది సూర్యుడు తులారాశిలో ప్రవేశించినప్పుడు మనకు ఈ కార్తీక వ్రతం అనేది చేస్తే దాని విశిష్టత ఎక్కువ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మనము చేసే దానం కానీ ఏ ఏది చేసినా కూడా అర్చనము కానీ ఏది చేసినా కూడా పుణ్యం జరుగుతుంది. స్నానము అన్నీ అన్నీ పుణ్యానికి మనకు దారి తీస్తాయి అన్నమాట. ఆరంభమున ఆరంభమునందు ఓ దామోదర, నేను కార్తీక వ్రతమును ఆరంభించుచున్నాను. దానిని నిర్విఘ్నముగా పూజి పూర్తి చేయము అని సంకల్పం చేసి కార్తీక స్నానము ఆచరింపవలెను. ఆ కార్తీక స్నానాలు చేసేటప్పుడే మనము ఇలా దండం పెట్టుకొని చేయాలి. ఓ దామోదర, నేను కార్తీక స్నానాలు చేసిన కార్తీక మాసము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాను. నాకు ఇది నిర్విఘ్నంగా పూర్తి అయ్యేటట్టు నాకు నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి సంకల్పం చేసుకొని మనం ఈ కార్తీక మాసం వ్రతం అనేది మొదలు పెట్టాలి. కార్తీక మాసం నందు సూర్యోదయము సమయమున కావేరీ నది యందు స్నానము స్నానం ఆచరించి వారికి మహాఫలములు కలగదు.
సూర్యుడు తులారాశిని ప్రవేశించ ప్రవేశించిన తోడున మూడు లోకములు పవిత్రము చేయు గంగా ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలములందును ప్రవేశించును. తులారాశి అందు కార్తీకమున చెరువులందును దిగుడు బావులందును నూతులందును చిన్న కాలువలందును హరిని హరి నివసించుచుండును. రాజా, కార్తీకం కార్తీకమందు వ్రతము అన్ని వర్ణాల వారు చేయవచ్చును. బ్రాహ్మణుడు కార్తీక మాసం నందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి శుద్ధుడైన శుద్ధుడై మంత్రముల చేత భైరవాజ్ఞను పొంది మొలల్లోతు జలమందు స్నానం చేయవలెను. ఈ కార్తీక మాసంలో అందరూ కావేరీ నది అందు స్నానాలు చేయాలి. అందరికీ ఆ కావేరీ నది అనేది అందుబాటులో ఉండదు కాబట్టి మనకు మన దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో నదులు, కాలువలు, చిన్న కాలువలు, బావులు ఏవున్నా కూడా అందులో హరి నివసించి ఉంటాడు. కాబట్టి మనము వాటి ఆ నీటితో స్నానం చేసినా కూడా మనకు కార్తీక వ్రత ఫలం అనేది, పుణ్యం అనేది లభిస్తుంది. ఆ కార్తీక ఈ కార్తీక వ్రతం అనేది ఏ కులం వారైనా జరుపుకోవచ్చు. అందులో బ్రాహ్మణులు చేసేటప్పుడు వాళ్ళు ఈ మొలల వరకు తడిసేటట్టు స్నానాలు చేసుకొని వాళ్ళు ఆచరించారు. తర్వాత దేవర్షి పితృతర్పణం ఆచరించి హరిభక్తితో అగు అగుమర్శన మంత్రమును పఠింపుచు బొటన వేలు వేలికోనుతో ఉదకము ఆలోడనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యాక్ష్మతర్పణము చేసి ధరించిన వస్త్రమును విడిచి కట్టుకొని ఉదకము వదిలి ఆచమనం చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రంతో తుడుచుకొని నారాయణ ధ్యానం ఆచరింపుడు దౌత వస్త్రమును ధరించవలెను. స్నానం చేసిన తర్వాత ఆ మిగిలిన వస్త్రములకు ఉన్న తడిని మనము పిండుకొని అక్కడి నుంచి పక్కకు వచ్చి ఆ తడిగుడ్డతోనే తుడుచుకొని ఒళ్ళు తుడుచుకొని మనము నారాయణ స్మరణ అనేది చేయాలి. చేసిన తర్వాత బ్రాహ్మణుడు గోపీచందనముతో ఊర్ధ పుండ్రములను ధరించి సంధ్యావందనములు చేసి గాయత్రి జపము చే చేయవలెను. స్త్రీలైతేనే గౌరీ జపము చేయవలెను. తర్వాత ఔపోసనము గావించి బ్రాహ్మ బ్రహ్మయజ్ఞము చేసి తన తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంఖచక్రములు ధ ధరించిన వారిని భక్తితో సాలగ్రామందు షోడశోపచారంతో పూజించవలెను. అయితే స్నానం చేసిన తర్వాత ఈ బ్రాహ్మణులు బ భస్మధారణ చేసి గాయ గాయత్రి జపమును చేయవలెను. అదే స్త్రీలైతే గౌరీదేవి జపమును చేసుకొని పూలు తెచ్చుకొని సంకల్పం చేసుకొని పూజ అనేది ప్రారంభించాలి. కార్తీక పురాణము పఠించిన లేక విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వైశ్వదేవమునకు నెరవేర్చి భోజనము చేసి ఆచమన ఆచమనము గావించి తర్వాత పురాణ కాలక్షేపమును చేయవలెను. సాయంకాలం కాగానే ఇతర వ్యాపారములన్నిటినీ ఆపివేసి విశ్వాలయం విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ తన శక్తి కొలది దీపములను పెట్టి భక్తి భోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును కానీ శివ స్తోత్రమును కానీ పఠించి నమస్కారం నమస్కారములు ఆచరింపవలెను. ఎప్పుడు కార్తీక వ్రతము భక్తితో చేయుచున్నాడో వాడు పురాణ వృత్తి వర్జితమై వైకుంఠము పొందుచున్నాడు. ఈ స్నానాలు ఆచరించి ఇంటికి వెళ్ళిన తర్వాత కాలక్షేపం చేసుకొని సాయంత్రం అయిన తర్వాత మనకు ఎటువంటి పనులు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి శివ శివుని ఆలయంలో కానీ విష్ణు ఆలయంకి కానీ వెళ్ళి దీపాలను వెలిగించి మనము కార్తీక వ్రతం అనేది ఆ శివుడిని కానీ శివ స్తోత్రం కానీ విష్ణు స్తోత్రం కానీ పఠిస్తే మనకు ఆ వ్రతం చేసిన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో భక్తితో చేసింది ఏదైనా కూడా మనకు వైకుంఠానికి చేరే అవకాశం ఉంటుంది. పూర్వజన్మార్జితములను ఈ జన్మార్జితములు జన్మార్జితములను అన్ని సమస్త పాపములు కార్తీక వ్రతము ఆచరించిన ఎడల నశించును. పూర్వజన్మ పాపములు కానీ మనము ఈ జన్మలో కానీ ఏమైనా తప్పులు పాపములు చేసి ఉంటే ఈ కార్తీక మాసం పురాణం అనేది చేసి కార్తీక వ్రతం అనేది చేస్తే మనకు పుణ్యం అనేది లభిస్తుంది. బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ వైశ్యుడు కానీ శూద్రుడు కానీ ఋషీశ్వరుడు కానీ స్త్రీలు కానీ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతం చేసి చేసిన ఎడల వానికి పునరావృత్తి లేని వైకుంఠమునందుదురు. ఎవడు కార్తీక మాసము వ్రత వ్రతము ఆచరించి వానిని చూచి సంతోషించుచున్నాడో వాని యొక్క పగటి కాల మందార పగటి కల మందరించు పాతకము నశించును, ఇందుకు సందేహము లేదు. ఎవరైతే ఈ కార్తీక ఎవరైతే ఈ కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నారో బ్రాహ్మణులు కానీ క్షత్రియులు కానీ వైశ్యుడు కానీ శూద్రుడు కానీ ఋషులు కానీ స్త్రీలు కానీ భక్తులు కానీ భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్లకు వైకుంఠానికి చేరే అవకాశం ఉంటుంది. ఆ వ్రతాన్ని చేస్తుండగా చూసి చూసిన వారు సంతోషిస్తున్నా కూడా వారిని చూసి సంతోషించిన వారికి కూడా ఎంతో పుణ్యం అనేది లభించి వారికి కూడా వైకుంఠం చేరే అవకాశం ఉంటుంది. ఇది కార్తీక పురాణంలో మొదటి అధ్యాయంలో మనము జనకు వశిష్ఠ సంవాదనం గురించి తెలుసుకున్నాము. అందరికీ నమస్కారం. శుభం శుభం.